హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే రాణిగంజ్ వచ్చాను. డీజిల్ వైబ్రేటర్ పాడైంది, చేపిద్దామని అయితే వచ్చాను రాణిగంజ్కి. రాణిగంజ్ బాంబే హోటల్ పక్క లైన్లో అండి ఇదంతా. ఇక్కడ మీకు 20-30 మెకానిక్ షాపులు కనిపిస్తాయి. వైబ్రేటర్లు, డ్రిల్లింగ్ మిషన్, చిప్పింగ్ మిషన్ ప్రతి ఒక్కటి ఇక్కడ రిపేర్ అవుతుంది. మనకి మన కళ్ళ ముందే 5 నిమిషాల్లో చేసిస్తారు. ఈ అడ్రస్ వచ్చేసి రాణిగంజ్ బాంబే హోటల్ పక్క సందే అండి. సందు ఉండేది, సందులోనే ఒక 20-30 మెకానిక్ షాపులు ఉంటాయి మీకు. చూడండి, మన కళ్ళ ముందే చేసిస్తాడు. వైబ్రేటర్ తీసుకొచ్చాను నేను, నా ముందే రిపేర్ చేస్తున్నాడు చూడండి. 2 నిమిషాల్లో మోటార్ రెడీ. లైక్ చేయండి, వినస్తే షేర్ చేయండి.